ఈరోజు పూజ్య గురువులు సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ samavedam shanmukha sharma గారి జన్మదిన సందర్భంగా హిందూ ధర్మచక్రం వారి ఆధ్వర్యంలో గురువు గారు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ వారి ఆధ్వర్యంలో శ్రీ భ్రామరి సూర్యప్రకాశక విజయశంకర వేదస్మార్త పాఠశాల ట్రస్ట్లో మన విద్యార్థుల సమక్షంలో, బ్రహ్మచారుల సమక్షంలో గురువుగారి ఆయుష్ అభివృద్ధ్యర్థం, అపమృత్యుదోష పీడా పరిహారార్థం అందరినీ వారు అనుగ్రహించాలని కోరుకుంటూ వారి పేరు మీద ఈరోజు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఆయుష్య హోమం, నవగ్రహ హోమం, వేదస్వస్తి, వేద ఆశీర్వచనం, అలాగే బ్రహ్మచారులకి వేద విద్యార్థులకి బ్రాహ్మణ సమారాధన హిందూ ధర్మచక్రం వారు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ప్రాతఃసూక్తంతో మొదలు పెడతాం. ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రయో
ఇంద్రగో హవామహే ప్రాతర్మిత్రావరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం భోజనం బ్రహ్మణస్పతిం ప్రాతఃసోమముదరుద్రగో వేమ ప్రాతర్భగముగ్రగో వేమ వయం రుద్రముదితేర్యో విదత్తా ఆద్రచిత్యం మన్యమానస్పురశ్చిత్రారాదిత్యం భగం భక్షీత్యాహ భగప్రణేదర్భగదత్య రాజో భగేమాంతియముదవదన్నః భగప్రణోదినేకోభిరశ్వైర్భగప్రణృభిర్వందస్యామ ఉదయదానైర్భగవందస్యామోదప్రవిద్గౌతమధ్యేహన్నాం ఉదోదితా భగవన్ సూర్యస్య వయం దేవానాగో సుమదోస్యామ భగ ఏవ భగవాగోऽस्तु దేవాస్తేన వయం భగవంతస్యామ భగవదర్వైత్యో హవీషనా భగవనేతాభవేహ
ప్రాతర్పితం తంత్వా భక్త దైత్యో హవీషణ సమధ్వరాయ
నమంతదధిప్రావే వదిజయే పదాయ అర్వాచీనం వసుమితం భగన్నారదమివాస్వావాననావాహందో అశ్వావతేర్గోవతేర్నాశాసో వీరవతే సదరుషందభద్రాः దుహానా విశ్వదప్రపీనాయోజం పాదస్వస్తిభిస్వదామः యోమాగ్నే భాగినగో దందమదా భాగం చికీర్షతి అభాగమగ్నే తంకురమామగ్నే భాగినం కురు.
ఘృతం చికీర్షతి యావతి భాగ్యదేవతాయై నమః.
ప్రార్థనపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
యావతీర్వై దేవతా
సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తయే దేవా ఏవ దేవతా ప్రీణాతి.
బ్రాహ్మణేభ్యో వేదవిద్యో స్వస్తి శ్రీ విశ్వాంసనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత వైశాఖ మాసే శుక్లపక్షే సప్తమ్యాం భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే విశేషవిశిష్టాయాం తిథౌ శ్రీమాన్ యజమానస్య శ్రీమాన్ ఆశ్లేష నక్షత్రే జాతస్య శ్రీవత్సగోత్రోద్భవస్య ఆశ్లేష నక్షత్రే జాతస్య షణ్ముఖ శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతః శ్రీమతః శ్రీవత్సగోత్రోద్భవస్య ఆశ్లేష నక్షత్రే జాతస్య షణ్ముఖ శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతో యజమానస్య సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సర్వాపమృత్యుదోష పీడా పరిహారార్థం సదాశివ మృత్యుంజయ దేవతాముద్దిశ్య సదాశివ మృత్యుంజయ దేవతా ప్రీత్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవతాముద్దిశ్య ఆదిత్యాది నవగ్రహ దేవతా ప్రీత్యర్థం ఓం అన్యోన్య బ్రాహ్మణ ముఖేన రుద్రహోమ సహిత నవగ్రహోమ సహిత ఆయుష్యో హోమాఖ్యం కర్మ కరిష్యే.
శుక్లపక్షే సప్తమ్యాం భానువాసరే శుభవాసరే నక్షత్రే శుభయోగే శుభకరణే
తదంగ అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే.
సదా పూర్ణే శంకర అవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్య భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః. బాంధవా శివభక్త చ స్వదేశో భువనత్రయం. అహం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త ప్రచ చతుర్విధం. హర నమః పార్వతీపతయే హర. ఈరోజు వైశాఖ శుద్ధ సప్తమి ఆదివారం మే నాలుగు మన శ్రీ భ్రామరి వేద పాఠశాలలో పూజ్య గురువులు samavedam shanmukha sharma గారి జన్మదిన సందర్భంగా మన వేద పాఠశాలలో ఈరోజు ఉదయం మహాన్యాస రుద్రాభిషేకం, అలాగే రుద్రహోమం, నవగ్రహోమం, ఇవన్నిటితో పాటు బ్రాహ్మణ సమారాధన కూడా హిందూ ధర్మచక్రం వారు మనస్ఫూర్తిగా గురువు గారికి మంచి ఆయుష్షు, యశస్సు, తేజస్సు కలగాలని హిందూ ధర్మచక్రం వారు భ్రామరి పాఠశాలలో బ్రాహ్మణ సమారాధన చేయించారు. వారికి ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుష ఏకో విష్ణుర్మహద్భూతం పృథక్ భూతాన్యనేక త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మా భుంక్తే విశ్వం. హర నమః పార్వతీపతయే. ఆయుష్ హోమం వారి పేరు మీద హిందూ ధర్మచక్రం వారు వారి మీద ఉండే భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. హిందూ ధర్మచక్రం వారికి వేదపురుషుల అనుగ్రహం కలగాలి. అలాగే మన samavedam shanmukha sharma గురువు గారు సంపూర్ణ అనుగ్రహం ఉండాలి. అలాగే మన పాఠశాలకి, మన పాఠశాల విద్యార్థులందరికీ కూడా వారి అనుగ్రహం కలగాలని చెప్పి ఈరోజు వారి జన్మ జన్మ జన్మదిన సందర్భంగా వారి పేరు మీద మహాన్యాస రుద్రాభిషేకం, రుద్రహోమం, నవగ్రహ హోమం, అలాగే ఆయుష్య హోమం చేసి ఇక్కడ బ్రహ్మచారులందరికీ కూడా హిందూ ధర్మచక్రం వారు వారి సభ్యులు బ్రాహ్మణ సమారాధన చేశారు. ఇప్పుడు వారికి వేద ఆశీర్వచనంతో ఈరోజు వారి జన్మదినం పూర్తి అవుతుంది. వారు ఇలాంటి జన్మదినాలు ఎన్నో చేసుకొని వారు దేశానికి అలాగే మనుషులందరికీ కూడా మంచి మార్గాన్ని వారు ఇస్తున్నారు కాబట్టి వారికి ఆయుర ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటూ వేద ఆశీర్వచనం. ఓం సత్యం ప్రపద్యే, వ్రతం ప్రపద్యే, అమృతం ప్రపద్యే, ప్రజాపతే ప్రపద్యే.
శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గురువుగారు సమన్వయ సరస్వతి గురువు గారికి, సామవేద షణ్ముఖ శర్మ గారికి వేద ఆశీర్వచనం. సమస్త సన్మంగళాన్ని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు.
అందరికీ నమస్కారము. ఈరోజు పూజ్య గురువులు సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ samavedam shanmukha sharma గారి జన్మదినము. గురువుగారు ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా మనందరినీ కూడా సనాతన ధర్మం మార్గంలో నడిపించాలని కోరుకుంటూ ఈ రోజున వారి పేరిట జన్మదినం సందర్భంగా అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఈ రోజున అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం అనేటువంటిది మా హిందూ ధర్మచక్రం సంస్థ తరఫున జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రైట్, రండి సార్, తొందరగా కొంచెం.
తీస్తాను.
నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము వైశాఖ మాసము శుక్లపక్షము శుభతిథి శుభ నక్షత్రం
రెస్పాన్స్ వస్తుందా? రెస్పాన్స్ వస్తుందా?
సంవత్సరమున హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీవత్స గోత్రవాసులు సామవేదం షణ్ముఖ శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క సామవేదం షణ్ముఖ శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా హిందూ ధర్మచక్రం ఆధ్వర్యం నుండి అన్నదానం హిందూ ధర్మచక్రం ఆధ్వర్యం నుంచి అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వతహస్తముల చేత అంగరంగ వైభవంగా అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
హైదరాబాద్ హిందూ ధర్మచక్రంలోని సభ్యులు ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి విచ్చేశారు. ప్రముఖ ప్రవచనకర్త, సనాతన ధర్మానికి మార్గదర్శి అయిన బ్రహ్మశ్రీ samavedam shanmukha sharma గారి జన్మదినం సందర్భంగా అభాగ్యులకు అండగా నిలిచేందుకు విచ్చేశారు.
కాశ్యపస గోత్రోద్భవస్య
Srikanth Sharma,
Srikanth Sharma నామధేయస్య Srivani నామధేయస్య శ్రీకరే నామధేయస్య
Srivani, Srikari, Srikruthi, Srikruthi.
Srikruthi నామధేయస్య సహాయకం శ్రీమాన్ శ్రీమదః సహ గోత్రోద్భవస్య. ఇంకా అంతేనా?
అత్యంత పవిత్రమైన శివనామస్మరణ చేస్తూ స్వామికి స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని అనుగ్రహానికి పాత్రులయ్యారు. అభిషేకమనంతరం అనాథుల కోసం నిర్మిస్తున్న నూతన శివాలయ పనుల వద్దకు వెళ్లి ఇటుకలు అందించి శివయ్య కృపను పొందారు. ఈ క్రమంలో నిర్భాగ్యుల వసతి భవనం వద్దకు వెళ్లి అనాథులను ఆప్యాయంగా పలకరించారు. అభాగ్యుల వైద్యశాలను సందర్శించి అనాథులకు జరుగుతున్న సేవల గురించి వైద్యులను అడిగి మరీ తెలుసుకున్నారు. సేవా మార్గంలో భాగంగా నాచారం వాస్తవ్యులైన వి ప్రభుకుమార్ మాధవి గార్ల నలభైవ పెళ్లి రోజును పురస్కరించుకుని వారి కుమారుడు మోహన్ కృష్ణ గారిని భాగం చేస్తూ అభాగ్యుల అన్నదానం నిమిత్తం సాయం చేసి శివయ్య అనుగ్రహాన్ని పొందారు. అదేవిధంగా హిందూ ధర్మచక్రం సభ్యులు samavedam shanmukha sharma గారి జన్మదినం సందర్భంగా అభాగ్యుల అన్నదానం నిమిత్తం సాయం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటారు. ఈ సందర్భంగా రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు స్వయంగా అన్నదానం చేసి అనంతమైన ఆత్మసంతృప్తి పొందారు. samavedam shanmukha sharma గారి పుట్టినరోజు వేళ ఆయనపై ఉన్న అపారమైన భక్తితో అభాగ్యుల ఆకలి తీర్చిన ఈ పుణ్యమూర్తులను ఆ శంకరుడు సదా కటాక్షించాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.
ఈ రోజున అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలోని ఈ పుణ్యక్షేత్రంలో ఆరు వందల మంది అభాగ్యులకు, మతిస్థిమితం సరిగా లేనటువంటి అనాథలకు గురువుగారి పేరిట, samavedam shanmukha sharma గారి పేరిట హిందూ ధర్మచక్రం తరఫున ఈ రోజున అన్నదానం ఇక్కడ చేయడం జరిగింది. ఏ దానం చేసినా కానీ తనివి తీరదు, తృప్తి తీరదు. కానీ అన్నదానం చేస్తే కడుపు నిండి తృప్తి కలుగుతుంది. కనుక అన్నదానం గొప్పది అంటారు. అలాంటి అన్నదానము ఇంకా వేద పండితులకు, వేద విద్యార్థులకు చేస్తే ఇంకా గొప్పది అని అంటూ ఉంటారు, శాస్త్రాలు కూడా చెప్తుంటాయి. కానీ ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఇంతమంది నిర్భాగ్యులకు, మతిస్థిమితం లేనటువంటి వాళ్లకు అన్నదానం చేయడం అనేటువంటిది అది నిజంగా మన పూర్వజన్మ సుకృతం. వీళ్ళకి అనబద అన్నదానం చేయగలిగేటువంటి ఒక రోజు మన జీవితంలో వచ్చింది అంటే నిజంగా మనం ఎంతో అదృష్టం చేసుకున్నటువంటి వారం అవుతాం.
ఇక్కడ మేము అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో వచ్చి మేము అన్నదానం చేయటము మాకు చాలా తీయని అనుభూతి, మర్చిపోలేని అనుభూతి కలిగిందండి. ఇక్కడ ఉన్న దేవాలయంలో ఉన్న శివుని ఒక ఆయన ఒక దాని వల్లనే ఆయననే చేపిస్తున్నారు మొత్తం ఇదంతా.